ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు మీరు మంత్రాలు వీడియోలు చేస్తున్నారు, కానీ మంత్రజపం చేస్తున్నాము కానీ మాకు పెద్దగా ఫలితం కనిపించడం లేదు. అసలు మంత్రజపాన్ని ఎక్కడ చేస్తే, ఎలా చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి, మాకు చిన్న వీడియోలో తెలియచేయండి అని చాలామంది అడిగారు. మీకు ఈరోజు నేను ఈ వీడియోలో మీరు చేసే మంత్రం మీకు ఫలితం రావాలంటే ఎటువంటి ప్రదేశంలో కూర్చోవాలి, ఎక్కడ చేస్తే ఎంత ఫలితం ఉంటుందో మీకు పూర్తిగా వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఎవరికైనా జాతక సమస్యలు ఉండి జాతకం తెలుసుకోవాలనుకున్నా, మీకు ఏదైనా సమస్యలు ఉండి ఇబ్బందులు ఉండి వాటికి పరిష్కారాలు తెలుసుకోవాలనుకున్నా వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. 9440593655 ఈ నెంబర్కి కూడా కాంటాక్ట్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఇది పెయిడ్ అపాయింట్మెంట్, ఫ్రీ మాత్రం కాదు. ఇప్పుడు మనం సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఎవరైనా సరే జపం చేస్తున్నాను అనుకోండి, జపం చేయడానికి ప్రదేశాలు కొన్ని యోగ్యమైనవిగా శాస్త్రం చెప్పింది. ముఖ్యంగా మొట్టమొదటిగా పుణ్యక్షేత్రాలు అంటే తిరుమల, శ్రీశైలం, ఇలా పర్వత ప్రాంతాల్లో కొండపైన ఉండే ప్రదేశాల్లో ఆ క్షేత్రంలో మీరు ఎక్కడ జపం చేసినా మంచి ఫలితం ఉంటుంది. అలాగే రెండోది నదీ తీరాలు, అంటే ప్రవహించే నదులు ఉన్న ప్రదేశంలో అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. మూడోది గుహలు, అంటే ఎవరూ లేకుండా కొండ గుహలు ఉంటాయి కదా అవి. నాలుగోది పర్వత శిఖరాలు, మనం అప్పుడప్పుడు వాటర్ ఫాల్కి వెళ్తూ ఉంటాం, అలాంటి ప్రాంతాలు. అలాగే ఐదవది తీర్థ ప్రదేశాలు, అంటే మనకి గంగా, గోదావరి, కృష్ణ ఇలాంటి ప్రదేశాల్లో మనం తపస్సు చేసిన, ధ్యానం చేసిన ఫలితం ఉంటుంది. ఆరవది సముద్రము నది కలిసే ప్రాంతం, దీన్ని సంగమం ప్రాంతం అంటాం. అలాగే ఏడవది అడవులు, పవిత్రమైన వనాలు. ఎనిమిదవది ఎవరూ లేని ఖాళీగా ఉండే ఉద్యానవనాలు. తొమ్మిదవది బిల్వవృక్షం, అంటే మారేడు చెట్టు కింద భాగం. పదవది దేవాలయాలు. 11వది మీరు ఎక్కడైనా సరే బాగా గుర్తుంచుకోండి, ప్రశాంతంగా ఎవరూ లేకుండా ఉండే కొన్ని వసతి గృహాలు ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో కొండపై ప్రాంతాలు ఉంటాయి. అక్కడ సూర్యుడికి ఎదురుగా కూర్చొని లేదా మనం పూజ చేసే మందిరానికి ఎదురుగా కూర్చొని జపం చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అయితే మన ఇంటిలో, మనం ఉంటున్న ఇంట్లో కూర్చొని జపం చేస్తే మనం ఎంత జపం చేస్తామో అంతే ఫలితం లభిస్తుంది. అదే కనుక జపం మనం ఆవును కట్టేసి ఉన్న ప్రదేశం అంటే గోశాల అంటాం. మీ ఇంటి దగ్గర ఆవు ఉందనుకోండి, ఎక్కడైనా ఆవులు ఉన్నాయనుకోండి, ఆ ఆవు కట్టేసిన ప్రదేశంలో కూర్చుని చేస్తే 100 రెట్లు ఫలితం ఉంటుంది. అదే నదీ తీరాన అంటే కరెక్ట్గా నది గట్టు మీద కూర్చుని చేస్తే మనకి 100,000 రెట్లు అంటే 10,000 రెట్లు. అదే శివాలయంలో శివ సన్నిధిలో కూర్చుని చేస్తే కోటి రెట్లు ఫలితం ఉంటుంది. గంగా నది, నదీ పుణ్యక్షేత్రాల్లో మనం జపం చేస్తే అనంత ఫలితం ఉంటుంది. అంటే కాశీ, గయా ఇలా. అయితే ఇక్కడ మనం చాలా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, జపం చేయటం ఒక ఎత్తు అయితే జపం చేయడానికి ముందు కూర్చునే ప్రదేశంతో పాటు మనం ఏ ఆసనం వేసుకుని కూర్చుంటున్నాం అనేది కూడా ముఖ్యం. చాలామంది తెలియక ఏం చేస్తారంటే నేల మీద మామూలుగా కూర్చొని జపం చేస్తూ ఉంటారు. ఆ జపం మీకు ఎటువంటి ఫలితాన్ని ఇవ్వదు. ఒకవేళ అలా చేస్తే నేల మీద కనుక ఏమీ లేకుండా కూర్చుని చేస్తే దరిద్రం వస్తుంది. అలాగే రాళ్ల మీద కొంతమంది టూర్లు వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు రాళ్ల మీద కూర్చొని జపం చేస్తూ ఉంటారు. అలా చేస్తే రోగాలు వస్తాయి. అలాగే కొంతమంది డైరెక్ట్గా చెక్కపీట మీద కూర్చొని జపం చేస్తూ ఉంటారు. అలా చేస్తే దౌర్భాగ్యం వస్తుంది. కొంతమంది ఎక్కడైనా అడవిలోకి వెళ్ళినా గార్డెన్లో అయినా అలా గడ్డి ఉంటే గడ్డి మీద అలా కూర్చొని జపం చేస్తే అపకీర్తి వస్తుంది. అంటే కొంతమంది ఆకులు వేసుకొని కింద దాని మీద కూర్చొని జపం చేస్తూ ఉంటారు. అలా చేస్తే చిత్త చాపల్యం కలుగుతుంది. అందుకనే జపం చేసేటప్పుడు ఖచ్చితంగా ఆసనం వాడాలి, అది గుర్తుంచుకోండి. ఆసనంగా శాస్త్రంలో చెప్పిన మాట, కానీ ఇవి మనం ఒకవేళ దొరికినా ఇవి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తెలిస్తే తీసుకెళ్ళి లోపలేస్తారు. లేడీ చర్మం కానీ, లేడీ చర్మాన్ని శాస్త్రరీత్యా ఉపయోగించడం వల్ల జ్ఞానసిద్ధి లభిస్తుందని చెప్తారు. అలాగే పెద్ద పులి చర్మం, ఇవి కూడా ప్రయత్నం చేయకండి. ఎవరన్నా అమ్ముదానన్నా, ఉదాహరణకి చాలా నేను ఇలా కూడా కొన్ని ఇబ్బందులు పడ్డాను. మీకు జింక చర్మాలు కానీ, పెద్ద పులి చర్మాలు కానీ, మామూలుగా మనం కొన్ని ప్రాంతాలకు వెళ్తాం, శ్రీశైలం వెళ్ళినా కొన్ని సంతలు జరుగుతూ ఉంటాయి, కొన్ని జాతరలు జరుగుతూ ఉంటాయి. అక్కడ కూడా కొంతమంది అమ్ముతూ ఉంటారు. మీరు మోసపోయి కొనమాకండి. ఒకవేళ అవి కొన్నా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అరెస్ట్ చేస్తారు. తెలియక ఈ పని చేయకండి, అది గుర్తుంచుకోండి. అలాగే ముఖ్యంగా ఈ పెద్ద పులి చర్మం పైన కూర్చొని జపం చేస్తే మోక్షం లభిస్తుంది చెప్తారు. అలాగే అన్నిటికంటే ముఖ్యమైనది దర్భాసనం. దర్భగడ్డితో ఆసనం చేసి ఉంటుంది. ఇది 150-200 రూపాయలు దొరికేస్తుంది. దర్భ ఆసనం పైన కూర్చొని మంత్రజపం చేస్తే మంత్రసిద్ధి త్వరగా లభిస్తుంది. చిత్రాసనం అంటే రకరకాల కలర్లతో ఉండే ఆసనం. గుడ్డతో మనం మామూలుగా మల్టీ కలర్లు ఉంటాయన్నమాట, దాన్ని తయారు చేస్తారు. దాన్ని ఎవరైనా చిత్రాసనం మీద కూర్చొని జపం చేస్తే సర్వార్థ సాధకం, అంటే మనం ఏదైతే కోరుతున్నామో ఆ కోరిక అనేది నెరవేరుతుంది. అలాగే ఎవరైనా సరే జపం చేయాలి అనుకున్న వారు ఇంటి దగ్గర అయినా సరే దర్భాసనాన్ని తీసుకోండి, అలాగే చిత్రాసనం తీసుకోండి. అది చాలా శ్రేయస్కరంగా పనిచేస్తుంది. ఇవి కాకుండా మనం వీడియోలో కూడా చెప్తూ ఉంటాను, నూలు బట్టతో చేసిన వస్త్రాన్ని, అంటే జంతువుల యొక్క వెంట్రుకలతో చేసినవి ఉంటాయి, వాటిని వాడిన తాంత్రిక పద్ధతిలో ఉపయోగిస్తారు. ఎర్రటి వస్త్రము, పసుపు కలర్ వస్త్రము, గ్రీన్ కలర్ వస్త్రము ఏదైనా వేసుకునే ముందు మీరు నేల మీద ఈ దర్భా చాపను వేసి దాని మీద కూర్చొని జపం చేయండి. ఖచ్చితమైన అద్భుతమైన ఫలితం కలుగుతుంది. మీకు నా వినపం ఏంటంటే, ఇలాంటి సబ్జెక్ట్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మీ ఇష్టదైవ నామాన్ని కామెంట్ చేయండి. నేను వీటి గురించి మరిన్ని వీడియోలు మీకు తెలియజేస్తాను. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి 10 మంది మిత్రులకి వాట్సాప్లోను, ట్విట్టర్లోను, ఇన్స్టాలోను ఇలా మీ గ్రూప్స్లో షేర్ చేయండి. అలాగే రెండోది ఏంటంటే, ఇది 10 మందికి ఉపయోగపడేది కాబట్టి మీరు ఎవరైనా సరే ఇలాంటి వీడియోలు చూసినప్పుడు మీకు అనుమానాలు ఉంటాయి. ఏంటంటే వేరే వేరే ఆలోచనలు ఉంటాయి, ఎలా చేస్తున్నాము మాకు ఫలితం రావట్లేదు అనేవారు ఎవరైనా సరే ఖచ్చితంగా ఆసనాన్ని వాడి ఫలితాన్ని పొందండి. మీకు ముందు ముందు మంత్రజపం గురించి కూడా చిన్న చిన్నగా వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.